హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టీ షర్టు డ్రాయరు. ఇది సైజ్ వచ్చేసి 5 ఏండ్లు 6 ఏండ్ల బాబుకి వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇది టీ షర్ట్ క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది టీ షర్టు. దీనికి వచ్చేసి డ్రాయర్ వస్తుంది, దీనికి పాయింట్ రాదు, ఓన్లీ డ్రాయర్ మాత్రమే వస్తుంది. ఇట్లా వస్తుంది డ్రాయర్, సేమ్ మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసి 6 ఏండ్లు వరకు వేయచ్చు, 6 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది, ఏం కాదు. సన్నగా ఉండే పిల్లలకైతే కన్నా 7 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది టీ షర్టు. దీనికి వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది టీ షర్టు డ్రాయర్. ఇది దీని మీద టీ షర్ట్ మీద సింబల్స్ ABCDలు అట్లా బటన్స్ మాదిరి ఉంటాయి. ఇట్లా వస్తాయి. ఇది టీ షర్టు డ్రాయర్ రెండు మ్యాచింగ్ ఇట్లా వస్తాయి. ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. ఒక టీ షర్టు డ్రాయర్ కలిపి 100 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది టీ షర్టు డ్రాయర్ 100 రూపాయలు. ఇట్లా మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. దీనికి పాయింట్ రాదు, ఓన్లీ డ్రాయర్ మాత్రమే వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్లు వచ్చేసి ఇట్లా కలరు. దీనికి కూడా సేమ్ అంతే, టీ షర్టు మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్ ఇట్లా రెండు కలిపి వస్తాయి. రేటు మాత్రం 100 రూపాయలు. టీ షర్టు డ్రాయర్ కలిపి 100 రూపాయలు వస్తుంది. ఇట్లా ఉంటాయి, ఈ విధంగా ఉంటుంది. సైజు మాత్రం 5 ఏండ్లు 6 ఏండ్ల పిల్లల వరకు వేయచ్చు. లావుగుండే పిల్లలకైతే కానీ 5 ఏండ్లకు, సన్నగుండే పిల్లలకైతే 6 ఏండ్లు 7 ఏండ్ల వరకు కూడా వేయచ్చు. సైజు బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా ఉంటుంది సైజు. టీ షర్టు పాయింట్ ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్లు కావాలంటే కూడా ఇంకా కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి, ఈ విధంగా ఉంటాయి. టీ షర్టు డ్రాయరు 100 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ టీ షర్టు డ్రాయరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది టీ షర్టు డ్రాయరు ఇట్లా. Okay friends.